నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక ప్రియుణ్ణి మనం చూసుకుంటే ప్రియురాలు విషమిచ్చి చంపింది. వివరాల్లోకి వెళితే ప్రేమలో ఉన్నవారు ప్రేమించుకున్నంత కాలం బాగానే ఉండి ఎవరో ఒకరు విడిపోదాం అనుకోగానే అసలు సమస్య మొదలవుతూ ఉంది. ఒకరు విడిపోవాలి అనుకుంటే మరొకరు మాత్రం ప్రాణంలాగా ప్రేమించుకున్న వారిని వదిలిపెట్టలేరు. అలాంటప్పుడు వారు చనిపోవడమో లేదా ఇతరులను హత్య చేయడమో ఇలా ఎన్నో ఘటనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. తాజాగా ప్రియుడిని చంపిన కేసులో ప్రియురాలికి ఉరిశిక్ష విధించిన ఘటన కేరళలో సంచలనంగా మారింది. కొన్నేళ్ల పాటు ప్రేమించిన తర్వాత ఇంట్లో సంబంధం చూశారని ప్రియురాలు ఆ ప్రియుడిని వదిలేయాలని భావించింది. కట్టుకథలు అంటూ అతనైతే నమ్మలేదు. చివరికి ఎలా వదిలించుకోవాలో తెలియక అతడికి స్లో పాయిజన్ ఇచ్చి ప్రాణాలు తీసింది. ఈ ఘటనలో యువతిని దోషిగా తేల్చిన కోర్టు ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే కేరళలోని తిరువనంతపురం ప్రాంతానికి చెందిన షరోన్ రాజ్ అనే యువకుడితో తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాకు చెందిన 24 ఏళ్ల గ్రీష్మ అనే యువతి ప్రేమలో పడింది. కొన్నేళ్ల పాటు వీరిద్దరూ ఎంతో ప్రాణంగా ప్రేమించుకున్నారు. పెళ్లి కూడా చేసుకోవాలని భావించారు. అయితే ఇంతలోనే 2022వ సంవత్సరంలో గ్రీష్మకు ఇండియన్ ఆర్మీలో పనిచేసే ఒక వ్యక్తితో ఆమె యొక్క కుటుంబ సభ్యులు పెళ్లి కుదిర్చారు. ఇక షారోన్ రాజును వదిలేసి ఆ ఆర్మీ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని గ్రీష్మ ఫిక్స్ అయిపోయింది. దీంతో తన యొక్క బాయ్ ఫ్రెండ్ ను దూరం పెట్టాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే షారోన్ రాజును వదిలించుకునేందుకు ఒక కట్టుకథ అల్లింది. తనను పెళ్లి చేసుకుంటే తన యొక్క ప్రియుడు చనిపోతాడని ఒక జ్యోతిష్కుడు చెప్పాడని షారోన్ రాజుకు చెప్పింది. అయితే అవన్నీ మూఢనమ్మకాలు అని పెళ్లి చేసుకుందామని చెప్పి అతడు ఒత్తిడి తీసుకువచ్చాడు. ఒకవైపు షారోన్ రాజు ఒత్తిడి, మరోవైపు సంపన్న కుటుంబానికి చెందిన ఆర్మీ వ్యక్తితో పెళ్లి నిశ్చయం కావడంతో తన లవరు అడ్డు తప్పించుకోవాలని గ్రీష్మ భావించింది. ఈ క్రమంలోనే 2022వ సంవత్సరంలో తన ప్రియుడు షారోన్ రాజుకు జ్యూస్ ఛాలెంజ్ పేరుతో నెమ్మదిగా స్లో పాయిజన్ తాగించడం ప్రారంభించింది. అలా ఒకరోజు జ్యూస్ తాగిన తర్వాత షారోన్ రాజ్ కడుపు నొప్పితో అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ 11 రోజుల తర్వాత ప్రాణాలు విడిచాడు. అయితే అప్పటికే అవయవాలు పూర్తిగా దెబ్బతిన్నట్లు డాక్టర్లు గుర్తించారు. దీనిపైన షారోన్ రాజు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం ఈ కేసులో సుదీర్ఘ వాదనలు విన్న తిరువనంతపురం కోర్టు గ్రీష్మాను దోషిగా తేల్చింది. తాజాగా ఆమెకు సోమవారం ఉరిశిక్ష ఖరారు చేసింది. షారోన్ రాజును చంపేసినందుకు ఆమెకు సహకరించిన బంధువులకు 3 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. తగిన సాక్ష్యాధారాలు లేకపోవడంతో గ్రీష్మ తల్లిని నిర్దోషిగా కోర్టు విడుదల చేసింది. ప్రస్తుతం కేరళలో ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. కాబట్టి అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే చాలా సంఘటనల్లో మనకైతే ముందుగానే తెలుస్తూ ఉంటుంది ఏదో తప్పు జరుగుతూ ఉంటుందని చెప్పేసి. అలా మీరు భావించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే గాని ఇలా ప్రాణాలు వదలాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.